హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో అటుకుల కేసరిని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ కేసరిని ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. తయారు చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, అలాగే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ముందుగా ఈ కేసరిని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రని పెట్టి కొంచెం నెయ్యిని వేశాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత బాదంని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటిని కాస్త వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొన్ని కిస్మిస్ కూడా వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వీటన్నిటిని కూడా చక్కగా వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ కేసరిని ప్రిపేర్ చేయడం కోసం మందంగా ఉండే అటుకులని ఒక కప్పు వరకు తీసుకుంటున్నాను. వీటిని ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకోవడం వల్ల చిన్న చిన్న పార్టికల్స్ ఉంటే ఇలా తీసేయొచ్చు. జల్లించుకున్న కప్పు అటుకులని మనం ముందుగా డ్రైనట్స్ వేయించుకున్న పాత్రలో వేసి లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా కాస్త రంగు మారే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు అటుకులు ఏ కప్పుతో అయితే కొలిచామో అదే కప్పుతో 2 కప్పుల వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. అటుకులు మరీ మందంగా ఉంటే మరో అరకప్పు వరకు నీళ్ళు ఎక్కువ తీసుకోవచ్చండి. ఇక్కడ నేను 2 కప్పుల వరకు నీళ్ళని తీసుకొని అంతా కూడా ఒకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో 4-5 నిమిషాల పాటు వీటిని ఉడికించాలి. 4-5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత మూత తీసి ఒకసారి అంతా కూడా కలిపి చెక్ చేయాలండి. అటుకులు మెత్తగా ఉడికిన తర్వాత మాత్రమే బెల్లం తురుము వేసుకోవాలి. ఒకవేళ అటుకులు సరిగా ఉడకనట్లు అనిపిస్తే కొంచెం నీళ్ళని వేసి మరికొద్దిసేపు ఉడికించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు అటుకులు కొలిచిన కప్పుతోనే పావు కప్పు వరకు బెల్లం తురుముని తీసుకుంటున్నాను. ఒకవేళ స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే మరి కొంచెం బెల్లం తురుముని ఎక్కువ తీసుకోవచ్చు. బెల్లం తురుము వేసిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఇలా అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. కాసేపటికి బెల్లం అంతా కూడా మెల్ట్ అయ్యి ఈ అటుకులలో చక్కగా కలిసిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ కేసరి మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక చిటికెడు ఎల్లో ఫుడ్ కలర్ని వేశాను. ఈ ఫుడ్ కలర్ పూర్తిగా ఆప్షనల్ మాత్రమేనండి, కలర్ఫుల్గా ఉండడం కోసం మాత్రమే వేశాను. ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా పర్వాలేదు. ఇలా అంతా కూడా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ వరకు నెయ్యిని వేశాను. నెయ్యి కాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం చిటికెడు యాలకుల పొడిని, ఆ తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రైనట్స్ని కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. ఈ కేసరి మరీ దగ్గరగా అయ్యే వరకు ఉడికించకూడదండి. కొంచెం లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. చల్లారితే మరి కాస్త గట్టి పడుతుంది కాబట్టి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ కేసరిని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి తీసుకొని పైనుంచి పిస్తా పలుకుల్ని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. చూశారు కదండి, చాలా సింపుల్ ప్రాసెస్తో అటుకుల కేసరి ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.